అమీన్పూర్ మున్సిపాలిటీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు కౌన్సిలర్లందరికీ, అంటే నిన్ననే పదవి విరమణ చేసినటువంటి పదవి పూర్తయిన కౌన్సిలర్లందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ మున్సిపల్లో ఈ కాంట్రాక్టర్స్ అంతా సిన్సియర్గా పనిచేసే వాళ్ళే. అక్కడున్న కౌన్సిలర్ కానివ్వండి, మిగతా అధికారులతో కానివ్వండి, మంచి సమన్వయంతో ఎట్లాంటి భేదాభిప్రాయం లేకుండా, ఎక్కడ ఇబ్బందులు లేకుండా, అంటే వాళ్ళు సంపూర్ణంగా వాళ్ళ సహాయ సహకారాలు అందించారు కాబట్టే మరి మేము కౌన్సిలర్లము మంచిగా వాళ్ళతోని పనులు చేయించుకోగలిగినాం. అదేవిధంగా అధికారులు కానివ్వండి మంచి సహాయ సహకారాలు అందించిండ్రు. ఈ కాంట్రాక్టర్స్ అంతా నా వార్డులోనే ఉండడం మరి నాకు చాలా సంతోషం. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మనోళ్ళు ఉంటే అని ఒక సామెత ఉంటుంది. ఈ వడ్డిష్టోళ్ళంతా నా వార్డులో ఉండడం చాలా సంతోషం. ఇది నాకు కూడా నా వార్డులలో డెవలప్మెంట్ వర్కులు కూడా చాలా కలిసి వచ్చింది కాంట్రాక్ట్స్ వల్ల అని చెప్పేసి ఈ కాంట్రాక్ట్స్ అసోసియేషన్ వారందరికీ పేరు పేరున మా మూడు వార్డుల తరపు నుంచి పూర్తిగా మనస్ఫూర్తిగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
మన చైర్మన్ పాండన్న గారికి, వైస్ చైర్మన్ నందార నరసన్న గారికి, మన కమిషనర్ గారు, కౌన్సిలర్లు కానీ ఎవరైనా మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా, ఏ కాంట్రాక్ట్ని ఇబ్బంది పెట్టకుండా కౌన్సిలర్లు ప్రతి ఒక్కరూ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. ఇక ముందు కూడా మాకు ఏంటంటే మాకు కౌన్సిలర్ లేరు కాబట్టి మీరే మాకు దగ్గరుండి ఏమన్నా ప్రాబ్లాలు వచ్చినప్పుడు మీరు మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
పేరు రావాలంటే మీరు క్వాలిటీగా క్విక్గా వర్క్ చేస్తేనే మాకు ఎప్పుడైనా పేరు వస్తుంది. మీరు ఇప్పటివరకు పాలక వర్గానికి ఎట్లయితే మీరు సహాయ సహకారాలు అందించి చెప్పంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పేమెంట్ గురించి లేట్ అయినా కానీ ఇప్పటివరకు గౌరవ కౌన్సిలర్లు కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు అంటే చైర్మన్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఇప్పుడు వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు మీరు నెక్స్ట్ టైం కూడా మాకు సహాయ సహకారాలు అందించాలి.
ఇంకొక చిన్న విషయం నేను చెప్పాలనుకుంటున్నా. మాకు ఇప్పటివరకు ఏ ప్రోగ్రామ్స్ అయినా సార్, మనం ఎప్పుడు ఏదైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు టక్కున మాకు గుర్తొచ్చేది ఫస్ట్ పర్సన్ కాంట్రాక్టర్సే. ఎక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలి, నెక్స్ట్ ఎక్కడ జేసీబీలు పెట్టాలన్న టక్కున వేదిక అది స్టేజ్ ప్రిపరేషన్ కానీ డెకరేషన్ కానీ ఏవైనా ఫస్ట్ మాకు గుర్తొచ్చే ఆఫీసర్లు కాదు, ఫస్ట్ గుర్తొచ్చేది మీరే. మీరు ఎంత బాగా రెస్పాండ్ అయ్యి మాకు మంచి పేరు తెస్తున్నందుకు ఇప్పటివరకు కూడా మన మున్సిపాలిటీకి మంచి పేరు తెచ్చిండ్రు. మీరు చాలా సో మెనీ వర్క్స్ చేసిండ్రు ఇక్కడ. మేము పేమెంట్ ఎప్పుడన్నా లేట్ అయినా కూడా మీరు కౌన్సిలర్లను కానీ చైర్మన్ గారు కానీ తోటి కానీ వైస్ చైర్మన్ గారితో కానీ ఒక ఫోన్లు కొట్టించి, మేడం మేడం పేమెంట్ లేకపోయినా ఫస్ట్ అటెండెన్స్ నాకు ఆఫీస్లో ఫస్ట్ అటెండెన్స్ మీదే, ఫస్ట్ మిమ్మల్ని చూసిన తర్వాత నేను ఆఫీస్లోకి వెళ్తున్నా ప్రతిసారి. మేము లేట్ పేమెంట్ ఉన్నా కూడా ఒక్కరోజు కూడా మమ్మల్ని ప్రెషర్ చేయకుండా ఏదైనా చెప్పంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఏదైనా డ్రైనేజ్ వర్క్ ఎమర్జెన్సీ ఉన్నా, ఏదైనా రోడ్ వర్క్ ఎమర్జెన్సీ ఉన్నా మీరు ఇంత బాగా సహకరించినందుకు thank you so much. Next time కూడా ఇట్లనే మీరు సహకరించాలని కోరుతున్నా. Thank you.